ఈరోజు కవితమ్మ గారు ఇప్పుడు నరేంద్రన్న వాళ్ళు చెప్పినారు, గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, కానీ ఏ రోజు కూడా వాళ్ళ కానీ వాళ్ళ కుటుంబం కానీ బీసీల గురించిన ఆలోచన దాకా లేదు. ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో కొంచెం పిచ్చెక్కినలాగా బీసీలు బీసీలు అని, ఎందుకంటే బీసీలు ఎవరేది చెప్పినా నమ్ముతారన్న ఒక ఉద్దేశంతో బీసీ అనే ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి కొత్తగా బీసీలను మోసం చేయాలని చెప్పి కల్వకుంట్ల కవితమ్మ గారు ముందుకు రావడం జరిగింది. ఈరోజు కల్వకుంట్ల కవిత గారికి నేను ఒకటే చెప్తున్నా, మాట్లాడితే నేను మహిళని మహిళను బీసీల తెలంగాణ ఆడబిడ్డని అంటున్నా, నువ్వు ఓసీ అయ్యిండి బీసీ అని ఎట్లా మాట్లాడతావమ్మా? నువ్వు ఒక గౌడ కులంలో పుట్టినావా, మున్నూరు కాపు కులంలో పుట్టినావా, ముదిరాజులో పుట్టినావా, పద్మశాలలో పుట్టినావా, ఏ కులంలో పుట్టినావా అని నువ్వు బీసీలో ఆడబిడ్డవైతే మరి మేమేంది? నువ్వు అదైనా తెలియజేయాలి. నువ్వు పుట్టింట్లో ఓసీవే, మెట్టినింట్లో ఓసీవే, మరి నువ్వు రెండు రెండు దగ్గర ఓసీవైనట్టు అప్పుడు నువ్వు తెలంగాణ బీసీల ముద్దు బిడ్డ ఎట్లయితే ఒకసారి చెప్పాలి. మాకు తెలిసింది ఏదైతే నువ్వు ఓసీ అని తెలుసు, మరి మాకు తెలియకుండా నువ్వు బీసీ ఏందో మాకైతే తెలియదు. మరి మాట్లాడితే తెలంగాణ నేనే తెచ్చినా, తెలంగాణ నాదే అన్నట్టు మాట్లాడుతావు. ఈ రోజు నలభై రెండు శాతము రిజర్వేషన్ వచ్చిందంటే ఇక్కడ ఉన్న ఎంతోమంది ఉద్యమకారులు, ఎంతోమంది నాయకులు ముందుండి పోరాటం చేస్తే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సంబరాలు చేసుకోవాల్సి వస్తే మా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు అందరూ సంబరాలు చేసుకుంటారు. ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది? నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడానికి నేనే కారణం అని చెప్పి డబ్బా కొట్టుకోవడానికి తెరపైకి వచ్చి నాటకాలు వేస్తున్నామని ప్రతి ఒక్క బీసీ బిడ్డకు అర్థమైంది. ఇప్పుడు దాడి ఎందుకు చేపిస్తున్నామంటే మొన్నటికి మొన్న ఒక రోజు దాడి కంటే ముందు ఒక రోజు teenmar mallanna యూలో ఏం జరిగిందంటే కొత్త పార్టీ బీసీల పైకి తెరపైకి వస్తుందనే అంశం మనసులో పెట్టుకొని బీసీల పార్టీ తెరపైకి రావద్దు, ఎప్పుడు వెలమల రెడ్లే ముందుకెళ్ళాలి, వాళ్ళ ముఖ్యమంత్రులు కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు తీన్మార్ మల్లన్నపై దాడి చేయించడం జరిగింది. ఈ రోజు ఆయన అడిగిన దాంట్లో తప్పు లేదు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఆయన అడిగిన దాంట్లో తప్పని మాట్లాడుతున్నాం. ఈ రోజు గతంలో ఎంతమంది మహిళల మీద మీరు దాడులు చేయించినప్పుడు, మహిళలను అగౌరవపరిచినప్పుడు, ఇష్టం వచ్చిన తిప్పినప్పుడు, అప్పుడు నువ్వు ఒక తెలంగాణ రాష్ట్ర ఒక మహిళ మహిళవే కదా, మరి నీ కుటుంబానికి ఎందుకు చెప్పలేదు? మన రాష్ట్రంలో మహిళలకు అవమానం జరిగినప్పుడు నడి రోడ్డు మీద బట్టలు విప్పి ఎంతో మహిళల్ని కొట్టించి నడి రోడ్డు మీద నించబెట్టిన చరిత్ర మీ టీఆర్ఎస్ పార్టీది కాదా? ఈ రోజు నేను ఒక్కదాన్ని తెలంగాణ ఆడబిడ్డని అంటే మరి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా సిగ్గుపడుతుంది. ఈ రోజు నీకు అవమానం జరిగింది అంటున్నావు, మరి నువ్వు ప్రతిక్షణం నేను తెలంగాణ బీసీల ఆడబిడ్డనంటే మేమెంత సిగ్గుతోని తలదించుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా కవిత గారు, మీరు తెలంగాణలో ఆడబిడ్డవేమో కానీ తెలంగాణ ఆడబిడ్డ మాత్రం, తెలంగాణ బీసీల ఆడబిడ్డ మాత్రం కాదు. నువ్వు అనుకుంటుండొచ్చు కేవలం teenmar mallanna మీద దాడి చేసినాం ఏం జరుగుతుందని. నేను ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చెప్తున్నా, teenmar mallanna కాదు ఏ బీసీ నాయకుడి మీద దాడి జరిగినా కూడా నరేంద్ర అన్న చెప్పినట్టు మీ ఇంటికి వచ్చి కనుక మేము దాడి చేయడం పుట్టినట్టు కల్వకుంట్ల ఫ్యామిలీ అనేది రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఆనవాళ్ళు కనిపించుకుంటూ ఉంటాయని చెప్పి గుర్తు చేస్తూ నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి, గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రోజు పార్టీ పరంగా చూడకండి. ఏ బీసీ బిడ్డ మీద ఎవరి మీద కూడా దాడి జరిగినా కూడా ప్రభుత్వం ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు చాలా మంది అడుగుతున్నారు దాడి చేసినారు పరస్పర దాడులని. పరస్పర దాడులు ఎక్కడండి? నేనున్న చోటుకొచ్చి నన్ను కొడితే అది పరస్పర దాడి ఎట్లయితుంది? ఇద్దరు కొట్టుకున్నట్టు కాదు, నా దాడి మీద చేస్తే. ఈ దాడికి పాల్పడ్డ ప్రతి ఒక్కరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. చిన్న కేసులు పెడితే మేము ఊరుకోం. దీనికంటే ముఖ్యంగా కల్వకుంట్ల కవిత మీద కేసు పెట్టాలి. ఎందుకంటే వీళ్ళని హత్య చేయించే ప్రయత్నం చేసింది కాబట్టి తన మీద క్రిమినల్ కేసులు పెట్టాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.